హలో అండి, నమస్తే అందరికీ. ఇవాల్టి వీడియోలో ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే గోల్డ్. తెలుగు రాష్ట్రాల్లో బంగారం ధర భారీగా పెరిగింది. హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో మనం చూసుకున్నట్లయితే గోల్డ్ రేట్స్ విపరీతంగా ఉన్నాయి. అయితే ప్రత్యేకించి మన తెలుగు రాష్ట్రాల్లో మెయిన్ డిస్ట్రిక్ట్లలో విషయాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. వీడియో ఎండ్ వరకు చూడండి. గోల్డ్ రేట్ రికార్డుల మీద రికార్డులు బ్రేక్ చేస్తున్నాయని చెప్పుకోవచ్చు. బంగారం ధర మరోసారి ఆల్ టైమ్ రికార్డుకు చేరింది. తులం బంగారం డెబ్బై ఐదు వేల మార్కును దాటింది. ఇటీవల అమెరికాలో వెలువడిన ద్రవ్యోల్బణ గణాంకాలు ఆశించిన స్థాయిలో ఉన్నాయి. దీంతో జూన్ నుంచి వడ్డీ రేట్లు తగ్గించనున్న అంచనాలు బలపడ్డాయి. దీంతో అంతర్జాతీయంగా బంగారం ధరలు పెరుగుతున్నాయి. మరోవైపు ఇరాన్, ఇజ్రాయెల్ మధ్య యుద్ధ మేఘాల వేళ పసిడి ధరలు మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు చెబుతున్నారు. తాజాగా బంగారం ధరల దూకుడును చూస్తుంటే ఏడాది చివరి నాటికి తులం బంగారం లక్ష దాటే అవకాశాలు ఉన్నట్లు కనిపిస్తోంది. ఇవాళ బంగారం, వెండి ధరలు పరిశీలిద్దాం ఒకసారి. బంగారం ధర భారీగా పెరిగింది. పది గ్రాముల ఇరవై నాలుగు క్యారెట్ల బంగారంపై తొమ్మిది వందల ఎనభై రూపాయలు పెరిగింది. వెండి ధర సైతం భారీగానే పెరిగింది. కిలో వెండిపై వెయ్యి రూపాయలు పెరగ్గా కిలో వెండి ధర తొంభై వేలు దాటింది. అయితే నిపుణుల అంచనాల ప్రకారం మనం మాట్లాడుకున్నట్లయితే ఇప్పుడే ఇంత ధర పలుకుతున్న నేపథ్యంలో మరికొంత కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి. దాదాపుగా లక్ష వరకు కూడా చేరే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఒకవేళ ఇప్పటికీ స్టిల్ మేము బంగారం ఎంతో కొంత తీసుకోవాలి, ఇంకా రేటు పెరిగితే కష్టం అవుతుంది అని అనుకునే వాళ్ళు సో ఇప్పుడు కొంచెం తీసుకుంటేనే బెటర్. ఎందుకంటే లక్ష కంటే డెబ్బై వేలు బెటరే కాబట్టి. సో ఫ్యూచర్లో బంగారం ధర పెరిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయని తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.